గ్రహణ తేదీలు 2024 సంవత్సరంలో మార్చి 25న కన్యారాశిలో తొలి చంద్రగ్రహణం ఏర్పడనుంది. సూర్యగ్రహణం ఏప్రిల్ 8న మీనరాశిలో ఉండనుంది. చంద్రగ్రహణం సెప్టెంబర్ 18న మీనరాశిలో సంభవించనుంది. చివరి సూర్యగ్రహణం అక్టోబర్ 2న కన్యారాశిలో ఏర్పడబోతుంది. ఈ రాశులపై గ్రహణం ప్రభావం. సూర్య చంద్రగ్రహణాలు కన్యా మరియు మీనరాశుల్లో సంభవించబోతున్న నేపథ్యంలో గ్రహణ సమయంలో ఆ రెండు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. డబ్బు లావాదేవీలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అదే సమయంలో కుంభ, కన్యా, సింహ రాశుల వారికి 2024 సంవత్సరంలో వచ్చే గ్రహణాలు శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ మూడు రాశుల వారు ఆర్థికంగా లాభపడతారు. వీరి కెరీర్ అద్భుతంగా ఉండబోతుంది. ఇక మిగిలిన రాశులపై మిశ్రమంగా ఉంటుంది.